ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో వివాదంలో ఇరుక్కున్న సీఎం, తీవ్ర టెన్షన్లో పార్టీ నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అరవింద్ కేజ్రీవాల్ ఫోటోపై భగవత్ సింగ్ మనుమడు అయిన యాదవేంద్ర సింగ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఓ జాతీయ మీడియాలో మాట్లాడుతూ, నేటి రాజకీయాలు వ్యక్తిగతంగా మారుతున్నాయి. ప్రజల కన్నా వ్యక్తిగత ప్రయోజనాల కోసమే రాజకీయాలు జరుగుతున్నాయి. ఏ నాయకుడిని ఆయనతో పోల్చకూడదు. ఆయన దేశ సమాజం కోసం కృషి చేశారు, సొంత ప్రయోజనాలు చేసుకోలేదు అని అన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ పొరపాటున ఇలా చేసి ఉంటే దానిని సరిదిద్దాలని, అంబేద్కర్, భగవత్ సింగ్ చిత్రపటాల మధ్య ఉంచిన కేజ్రీవాల్ ఫోటోను తొలగించాలని యాదవేంద్ర సింగ్ డిమాండ్ చేశారు. అంతకుముందు ఈ చిత్రంపై బీజేపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ ప్రజల మనోభావాలు దెబ్బతీస్తోందని ఆరోపించింది. కేజ్రీవాల్ నిందితుడని, భగవత్ సింగ్, డాక్టర్ అంబేద్కర్ లాంటి దేశభక్తుల మధ్య అతని ఫోటోను ఉంచడం ఆమ్ ఆద్మీ వారి గౌరవాన్ని కించపరచడమేనని బీజేపీ ఢిల్లీ అధ్యక్షుడు చీఫ్ వీరేంద్ర సచ్దేవా అన్నారు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.